మొన్న చూసుకుంటే పట్నం మహేందర్ రెడ్డి వర్సెస్ పైలట్ రోహిత్ రెడ్డి, వీళ్ళిద్దరి మధ్య గొడవ గురించి మీరేమంటారు?
వేరే రాష్ట్రాల్లో ఇచ్చింది.
కేంద్రంతో హమీ తుమ్మి అనేది ఎంతవరకు వచ్చిందంటారు?
ప్రజలు కూడా అందరూ సంతోషపడ్డారా? హర్ష.
ఇప్పుడు చాలామంది ఎమ్మెల్యేలను చూసుకుంటే గెలిచినప్పటికీ ఇప్పటికీ ఆస్తులు పెరుగుతూనే ఉన్నాయని టాక్ నడుస్తుంది, దీనిపై మీరేమంటారు?
తర్వాత మన ఊరు మన బడి మా మాదే పథకం అన్నారు. మన ఊరు మన బడికి మేము పెట్టి
సెప్టెంబర్ పదిహేడుని ఎందుకు జరుపుకోవడం లేదు? ఎంఐఎంకి భయపడేనంటారా?
కొన్ని లేటుగా ఎంటర్ అయ్యాను తప్ప.
రీసెంట్గా చూసుకుంటే పెట్రోల్ డీజిల్ ధరలు మండిపోతున్నాయి. వేరే రాష్ట్రాల్లో కంపేర్ చేస్తే ఇక్కడ ధరలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటారు? దీని గురించి మీరేం చెప్తారు?
మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు క్లియర్గా చెప్పాడు, ఈ సెంట్రల్ ట్యాక్స్ తీసేస్తా, తీసేయాలని కేంద్ర ప్రభుత్వం మీద గట్టిగా నిలదీసిండు. స్ట్రైక్ మీద కూడా కూర్చున్నాడు యాజ్ ఎ ముఖ్యమంత్రి. ఈయన.
మీరు ఈటెల రాజేందర్ గారు మంచి స్నేహితులని తెలిసింది. ఇప్పుడు ఈటెల గారికి మీకు సత్సంబంధాలు అలాగే ఉన్నాయంటారా?